అందరికీ నమస్కారం కొవ్వూరు చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ చేపల పెంపకానికి సంబంధించి ఫీడ్ కింద చికెన్ వేస్టు వినియోగిస్తూ ఉన్నారని చెప్పి ఈ మధ్య ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి ఇది చట్టరీత్యా నిషేధం అదేవిధంగా క్యాట్ ఫిష్ సాగు చేస్తున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి ఇవన్నీ కూడా ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకొని మేము సమాచారం తీసుకొని వాటి మీద దాడులు చేయటం కేసులు పెట్టడం చేస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో దాదాపుగా ఒక ఆరు ఈ చికెన్ వేస్ట్ ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాహనాలను సీజ్ చేయటం దానికి సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టర్సు వెహికల్ ఓనర్లు అదేవిధంగా వినియోగదారులైనటువంటి ఈ చేపల రైతులు అందరి మీద కూడా కేసులు నమోదు చేసి ఆ సమాచారాన్ని కోర్టు వారికి ఇవ్వడం జరిగింది కోర్టు ప్రకారం వాళ్ళ మీద విచారణ జరిపి తగిన శిక్ష కూడా వేస్తుంది ఈ సందర్భంగా ప్రజలందరికీ మా తరపు నుంచి విజ్ఞప్తి ఏంటంటే ప్రజారోగ్యానికి భంగం కలిగించేటువంటి ఇటువంటి ఈ చికెన్ వేస్ట్ ట్రాన్స్పోర్టేషను వినియోగం సంబంధించినటువంటి సమాచారం ఏదైనా ఉంటే కొవ్వూరు పోలీస్ స్టేషన్కి కానీ కొవ్వూరు ఎస్ఐ గారికి లేదా నాకు సమాచారం ఇచ్చి దీనిని అరికట్టడంలో మాకు సహకరించవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను థ్యాంక్ యూ